హాయ్ అండి, మన ఛానల్లో వంటలు, వ్లాగ్స్, షాపింగ్స్, ఇంకా టెంపుల్స్, ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హెల్తీగా టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా తయారు చేయడం చూపిస్తున్నానండి మీకు. చాలా ఈజీగా ఉంటుంది. సమ్మర్లో గుమ్మడికాయ తింటే చాలా మంచిది. సమ్మర్లో తీసుకోండి, ఇంకా హెల్తీ. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. హలో అండి అందరికీ, ఈరోజు నేను మీకు బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే కొంచెం బాయిల్ అవ్వడానికి టైం టేక్ టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో బూడిద గుమ్మడికాయని నీట్గా గిం లోపల గింజ తీసేసుకొని పైన పొట్టు కూడా తీసేసుకొని ఇలా పీసెస్గా చేసుకొని మనం గ్రేటర్తో కొంచెం పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో తురుముకోవాలి. మొత్తం అంతా ఇలా తురిమేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఇప్పుడు మనం తురుముకున్న ఈ గుమ్మడికాయ తురుముని వేసుకోవాలి. సో నాకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ కప్పు తురుము అయింది, గుమ్మడికాయ తురుము అయింది. సో నేను అది వేసేసుకొని అందులో తురిమేటప్పుడు కొంచెం వాటర్ వస్తుంది కదా, సో నేను ఆ వాటర్ని కూడా అందులోనే వేసేసుకున్నాను. సో ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు బాయిల్ అయిన తర్వాత కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. తర్వాత నేను ఒక కప్పు గుమ్మడికాయ తురుముకి పావు కప్పు షుగర్ తీసుకున్నాను. మీకు ఆప్షన్ కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు, అది కూడా పావు కప్పు. బట్ స్వీట్ ఎక్కువ తక్కువ తినేవాళ్ళు కొంచెం కన్సిస్టెన్సీ చూసి వేసుకోండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా మీరు ఎలా తింటారో దాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. సో ఇలా షుగర్ నేనైతే షుగర్ వేసుకున్నాను, ఒక కప్పుకి పావు కప్పు తీసుకున్నాను. సో ఇలా షుగర్ మొత్తం కరిగి కొంచెం పాకం లాగా జిగురుగా వస్తుంది. అలా వచ్చిన తర్వాత అడుగంటకుండా కొంచెం నెయ్యి వేసుకోండి. కాస్త నెయ్యి వేసుకుంటే ఈ అడుగంటకుండా ఉంటుంది. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకో ఆయిల్లో కానీ లేదా నెయ్యిలో కానీ ఇలా డీప్ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని నేను కొంచెం చాప్ చేసుకున్నాను, మీరు కట్ చేసి వేసుకోండి. సో ఇలా నేను చాప్ చేసుకొని సన్నగా దాన్ని నేను నెయ్యిలో ఫ్రై చేసుకొని దింపే ముందు ఇలా హల్వాలో వేసేసుకొని కాసేపు ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకొని దించేసుకోవాలండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తిన్నా బాగుంటుంది, ఇలా వేడి వేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇది సమ్మర్లో తింటే ఇంకా మంచిది. Thank you.